హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కందిపప్పు పొనగంటాకు curry అయితే చేశానండి. చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒక టీ గ్లాస్ నిండా కందిపప్పు తీసుకుని బాగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఒక కడాయిలో వేసుకోవాలండి. స్టవ్ అయితే ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. సిమ్ మీద లైట్గా ఉడికిన తర్వాత 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, చిటికెడంత పసుపు, రుచికి సరిపడా సాల్టు, సన్నగా తరిగిన పొనగంటాకు వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసేయాలి. ఒక 5 నిమిషాల పాటు ఆకు టమాటాలు అనేవి బాగా మగ్గాలండి. ఓకే అండి, బాగా ఉడికిందండి. కందిపప్పు ఎక్కువ ఉడకవండి, లైట్గా ఉడుకుద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కచ్చా పచ్చగా ఉడుకుద్ది కాబట్టి. ఓకే అండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఓకే అండి, కందిపప్పు పొనగంటాకు curry అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.